Korean chips.
అనియం హసియో. ఏంటి సడన్గా కొరియన్ మాట్లాడుతున్నారు అనుకున్నారా? రీసెంట్గా షాప్కి వెళ్తే ఈ కొరియన్ ఫ్లేవర్ చిప్స్ని అయితే చూశాను. చాలామంది యూట్యూబ్లో రీసెంట్గా ఈ చిప్స్ చాలా స్పైసీగా ఉంటాయని, టూ ఎక్స్ స్పైసీగా ఉంటాయని చాలా వీడియోస్ అయితే చూశాను. దీని రియాలిటీ ఏంటో చెక్ చేద్దామని కొనుక్కొచ్చాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు, నా ఎక్స్పెక్టేషన్స్ మించి బాగానే ఉంది. నేనేమనుకుంటున్నానంటే కొరియన్ పేరు యూజ్ చేసి జనాల్ని ఫూల్ చేస్తున్నారేమో అని అనుకున్నాను. కాకపోతే మామూలు Bingo కంటే ఇది ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఇంకా స్పైసీనెస్కి వస్తే నాకంత స్పైసీనెస్ అయితే అనిపించలేదు, వీడియోస్లో చెప్తున్నంత స్పైసీనెస్ అయితే లేదు. కొంచెం స్పైసీగానే ఉంది కానీ నార్మల్ చిప్స్తో పోల్చుకుంటే మరీ వాళ్ళు చెప్పినంత స్పైసీనెస్ అయితే లేదు. ఓవరాల్గా టెన్ రూపీస్ అనమాట ఈ ప్యాకెట్.